5 tips for civils exam. Civil services పరీక్ష పాస్ అవడానికి 5 సూత్రాలు. ఒకటి, మనం ఏ మెటీరియల్ చదివినా దానిలోంచి ప్రైమరీ సోర్స్ చదవాలి. అంటే ఇప్పుడు శబరిమల కేసు తీసుకున్నాం అనుకోండి, దానిలో ఒరిజినల్ జడ్జిమెంట్లో కాన్స్టిట్యూషన్లో ఏ ఆర్టికల్స్ అంటే మన రాజ్యాంగంలో ఏ ఏ అధికరణల గురించి డిస్కస్ చేశారో అది ఒరిజినల్ సోర్స్ చదవాలి. అదేవిధంగా నాసా, ఇస్రో ఇలాంటి వెబ్సైట్స్ డైరెక్ట్గా చూడాలి, గవర్నమెంట్ వెబ్సైట్స్ డైరెక్ట్గా చూడాలి. అంతేకాని న్యూస్ పేపర్స్లో వచ్చిన ఆర్టికల్స్తో వాటితో ముడిపెట్టకూడదు. ఒకటి, ప్రైమరీ సోర్సెస్ చదవాలి. రెండోది మ్యాక్రో ప్లానింగ్, మైక్రో ప్లానింగ్. అంటే 1 వీక్ ఏం ప్లాన్ చేసుకోవాలి, 1 డేకి ఏం ప్లాన్ చేసుకోవాలి, ఇలా ప్లానింగ్ చేసుకోవాలి. అంటే వీక్లో ఈ టాపిక్స్ కవర్ అవ్వాలి, ఎవ్రీడే ఎంత కవర్ అవ్వాలి. రెండోది. మూడో సూత్రం రివిజన్. చదివి వదిలేయటం కాదు, మనం చదివింది ప్రతిరోజు కొంచెం కొంచెం రాసుకుని సినాప్సిస్ తయారు చేసుకుని ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు మార్నింగ్ దాన్ని రివిజన్ చేసుకోవాలి. ఖచ్చితంగా రివిజన్ ఉండాలి, అంటే పునశ్చరణ. Revision is key to success. నాలుగోది సివిల్ సర్వీసెస్లో టైం మేనేజ్మెంట్. ప్రతిరోజు మనం నిద్రపోయే టైం, మనం చదివే టైం ఆల్మోస్ట్ సిమిలర్గా ఉండాలి. డీప్ స్లీప్ అవర్స్లో చదివేసేసి 2 రోజులు టైం వేస్ట్ చేసుకోకూడదు. ఐదోది, సివిల్స్ ప్రిపరేషన్లో చాలామంది చదువు చుట్టూ తిరుగుతుంటారు, యాక్చువల్గా చదవరు. బేసికల్గా ఏ రోజు ఎంత ప్రొడక్టివిటీ వచ్చింది అంటే ఎన్ని అవర్స్ చదివామనేది ఒక పక్కన పెడితే ఎంత క్వాలిటీ అవుట్పుట్ వచ్చింది అంటే నాణ్యమైన గంటలు ఎంత ఉపయోగించాం, ఎంత నాణ్యత వచ్చింది మన చదువులో. అండ్ వీటన్నిటికన్నా ముఖ్యం writing practice every day. Civils కానీ GROUP1 కానీ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఒక మాక్ టెస్ట్ ఎవ్రీడే చేస్తే అసలు మనం ఎక్కడున్నామో అర్థమవుతుంది.